అనకాపల్లి కార్పొరేషన్ ఆఫీసులో డంపింగ్ యార్డ్ పెట్టుకొని కోట్లాది రూపాయలు ప్రజల మీద భారాలు వేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది పచ్చి దుర్మార్గం. ఒకప్పుడు మున్సిపల్ కార్పొరేషన్గా ఉన్నప్పుడు దీనికి సంబంధించిన డంపింగ్ యార్డు శాశ్వత ప్రాతిపదిక మీద భూములు కేటాయించడం కానీ, ఈ చెత్తను తీసుకెళ్లడం కానీ జరగకపోవటం వల్ల వచ్చిన అంశం ఇది. అదే కాకుండా ఈరోజు కార్పొరేషన్ జీవీఎంసీ కార్పొరేషన్ ఆఫీసులో చెత్తని కొల్లబెట్టుకొని ఇక్కడే డంపింగ్ యార్డ్ కింద పెట్టి ఇక్కడ నుండి కాపుల ఎండాడ తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. దీనివల్ల నెలకి కోటి రూపాయలు ఖర్చు అవుతూ ఉంది. మరి ఈ ప్రాంతం అభివృద్ధి అవ్వాలి. రెండు జిల్లాలు అయ్యాయి, విశాఖపట్నం, అనకాపల్లి రెండు జిల్లాలు అయ్యాయి. జిల్లాలు అయ్యే దానిలో అనకాపల్లి జిల్లా కేంద్రం. దీనికి ఒక శాశ్వత ప్రాతిపదిక మీద డంపింగ్ యార్డ్ నిర్మాణం చేసి చెత్త అంతా ఏదైతుందో చెత్తకు సంబంధించి అక్కడ తీసుకెళ్ళి బై ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో రకరకాలైన ప్రయత్నాలు చేయొచ్చు. ఆ రకంగా చేయకుండా ఈరోజు కార్పొరేషన్ నిర్లక్ష్య ధోరణితో వ్యవహారం చేస్తుంది. ఈ చుట్టుపక్కల ఉన్న ఎవరైతే కుటుంబాలు ఉన్నాయో అనేక వ్యాధులతో ఉన్నారు. అలాగే ఇక్కడే హై స్కూల్ ఉంది. ఈ హై స్కూల్కి సంబంధించిన దాంట్లో వందలాది మంది పిల్లలు అక్కడ ఉంటా ఉన్నారు. రోజు కంపు పీలుస్తూ ఉన్నారు. రీసైక్లింగ్కి సంబంధించిన దాంట్లో యంత్రాలు పెట్టి రీసైక్లింగ్ చేయకుండా కంపు, చెత్త ఇవన్నీ తీసుకొచ్చి ఇక్కడ డంపింగ్ చేయడం అంటే నగరం నడిబొడ్డులో ప్రజల ఆరోగ్యం మీద దాని యొక్క ప్రభావం ఎంత ఉందనేది స్పష్టంగా అర్థం కావాలి. అంతకుముందు ఇక్కడ అనకాపల్లిలో మినిస్టర్లుగా చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, ఎమ్మెల్యేలుగా చేసిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఈ చుట్టుపక్కల ప్రజలు వ్యతిరేకిస్తున్నారని చెప్పి ఇప్పుడు షెడ్ కడతామని చెప్తా ఉన్నారు. అది కూడా ప్రజల డబ్బులతో కడతామని చెప్తున్నారు. ఇది పచ్చి దుర్మార్గమైంది. ఎప్పటికైనా కార్పొరేషను పాలకవర్గం వెంటనే ఆలోచించి దీనికి శాశ్వత ప్రాతిపదిక మీద డంపింగ్ యార్డ్ నిర్మాణం చేయాలి. ఈ రోజుకి ఈ రోజే కాదు, రేపు వందేళ్ళు అయిన తర్వాత ఈ ప్రాంతం బాగా అభివృద్ధి అవ్వాలనుకున్నా, చుట్టుపక్కల ప్రాంతాలు అభివృద్ధి జరగాలనుకున్నా ఇక్కడ డంపింగ్ యార్డ్ అవసరం ఉంది.
పన్నెండేళ్ళ తిప్పు.
ఈరోజు నర్సీపట్నానికి సంబంధించిన డంపింగ్ యార్డ్ ఉంది, యలమంచిలికి సంబంధించిన డంపింగ్ యార్డ్ ఉంది. అనకాపల్లికే ఎందుకు ఈ దుస్థితి ఏర్పడింది అనేది ఇక్కడున్న పాలకవర్గం ఆలోచించాలి. ఆ రకంగా ఆలోచించకపోతే ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజానీకానందాన్ని చైతన్యవంతులు చేస్తాం. అట్లాగే విద్యార్థులు, మేధావులందరినీ ఐక్యం చేస్తాం, పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తాం. ఎప్పటికైనా కార్పొరేషన్ వెంటనే ఆలోచించి ఈ శాశ్వత ప్రాతిపదిక మీద డంపింగ్ యార్డ్ నిర్మాణం చేయాలనేది సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నాం.